తెలుగు అమ్మాయిలకు హీరోయిన్లుగా ఆఫర్లు దక్కించుకోవడం కష్టమనుకుంటున్న సమయంలో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ లోని సినిమాలు చేసి నటిగా తనను తాను నిరూపించుకున్న ముద్దుగుమ్మ శోభిత ధూళిపాల 2013లో మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని మిస్ ఇండియా ఎర్త్ 2013 టైటిల్ ను గెలుచుకుంది. ఆ తరువాత సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. రామన్ రాఘవ్ 2.0, సైకో రామన్ తో తన అరంగేట్రం చేసింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును దక్కించుకుంది. ఇదే సమయంలో హీరో నాగ చైతన్యతో ప్రేమాయణం సాగించి మరింత వార్తల్లో నిలిచింది. ముఖ్యంగా NagaChaitanya వల్లే శోభిత ధూళిపాల లైఫ్ లైన్ లోకి వచ్చిందని, సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాలతో రిలేషన్ లో మెయింటైన్ చేశాడు. ఈ క్రమంలో డిసెంబర్ 4వ తేదీన వీరి వివాహం జరిగింది. అతి కొద్ది మంది సమక్షంలోనే వీరి వివాహం జరిగింది. పెళ్లి తర్వాత తన సినిమాలతో బిజీ అయిపోయింది శోభిత. ఇదిలా ఉంటే శోభిత ధూళిపాల తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. ఆ పోస్ట్ లో ఏఎన్ఆర్ గురించి ప్రధాని మోదీ మాట్లాడిన ఫోటోలను షేర్ చేస్తూ, గౌరవనీయులైన మోదీ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి కళా నైపుణ్యం మరియు తెలుగు సినిమా పరిశ్రమ అభివృద్ధి కొరకు వారి కృషికి అభినందనలు. మీ వంటి గొప్ప నాయకుడి నుండి పొందడం మా అదృష్టం. హృదయపూర్వక ధన్యవాదములంటూ నమస్కారం చేస్తున్న ఓ ఇమోజీని తన పోస్టుకు జత చేసింది. ఏఎన్ఆర్ గురించి మోదీ మాట్లాడటంపై పోస్ట్ చేసిన అక్కినేని అభిమానులు సైతం ఆశ్చర్యపరిచింది. శోభిత ధూళిపాల చేసిన పోస్టును చూసి NagaChaitanya లైక్ కొట్టడమే కాకుండా రీపోస్ట్ చేశాడు. దీనిపై నెటిజన్లు ఇప్పటి నుంచి అక్కినేని కోడలుగా మంచి పేరు తెచ్చుకోవడానికి బాగానే ట్రై చేస్తుందంటూ శోభిత ధూళిపాల గురించి కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సమంత షేర్ చేసిన పోస్టు నెట్టింట వైరల్ గా మారింది. అయితే సమంత ధూళిపాల లో వీళ్ళిద్దరిలో నాగ చైతన్యకు బెస్ట్ Couple గా ఎవరుంటారు అనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. సమంతతో ప్రేమాయణం నడిపి చక్కగా పెళ్లి చేసుకొని విడాకులు తీసుకొని ఇప్పుడు శోభిత ధూళిపాలను పెళ్లి చేసుకొని తర్వాత తను విడాకులు తీసుకుంటాడా లేక శోభిత ధూళిపాలతోనే లైఫ్ మొత్తం షేర్ చేసుకుంటాడా అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే చాలా మంది సమంత నాగ చైతన్యకు ఉండేటువంటి పేరుకి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారని, NagaChaitanya శోభిత ధూళిపాల అంత గొప్పగా లేరని అంటున్నారు. అయితే ఈ రెండిట్లో ఏ పేరు బాగుందనే దాని పట్ల కామెంట్స్ రూపంలో తెలియజేయండి.